భారతదేశ చరిత్రలో ఎంతోమంది గొప్ప యోధులు ఉన్నప్పటికీ వారిలో ఎవరి పేరు సువర్ణాక్షరాలతో లిఖించబడిందో, వారిలో ఎవరి పేరు చెబితే హిందూ మతం ఉప్పొంగిపోతుందో, ఎవరైతే చిన్నతనంలోనే హిందూ మతం కోసం ఏ యోధుడికి సాధ్యపడక అందరూ చేతులెత్తేసిన వేళ మొఘల్ రాజులతో ఎంతో వీరోచితంగా పోరాడాడో, ఏ యోధుడి జన్మదినాన్ని భారతదేశ వ్యాప్తంగా భాషా తారతమ్యం లేకుండా ఒక వేడుకలా జరుపుకుంటారో, ఎవరైతే అన్ని మతాలను సమానంగా ఆదరించి హిందువుగా మారిన వ్యక్తికి తన కుమార్తెను ఇచ్చి వివాహం జరిపించారో అతనే ఛత్రపతి శివాజీ మహారాజ్. శివాజీ మహారాజ్ తండ్రి పేరు షాహాజీ. నిజాం షాహీ ప్రభువులకు ప్రతినిధిగా ఉంటూ మొఘల్ రాజులను వ్యతిరేకిస్తూ యుద్ధాల్లో పాల్గొనేవాడు. నిజాం షాహీలపై షాజహాన్ దండయాత్ర చేసినప్పుడు షాహాజీ సైనికులను బలోపేతం చేయడంలో కీలక పాత్ర వహించాడు. తన ఆదేశాలను ధిక్కరించినందుకు లఖూజీ జాదవ్రావు అనే మరాఠా యోధుణ్ణి నిజాం షాహీ ప్రభు హత్య చేయించాడు. అది నచ్చని ఛత్రపతి శివాజీ తండ్రి నిజాం షాహీ ప్రభువుపైనే తిరుగుబాటు బావుటా ఎగురవేసి స్వతంత్ర మరాఠా సామ్రాజ్యానికి నాంది పలికాడు. అధర్మంగా ప్రవర్తించినందుకు తమ ప్రభువుపైనే తిరుగుబాటు చేసిన అంతటి గొప్ప సైన్యాధికారైన షాహాజీకి మరియు జిజియాబాయి అనే పుణ్య దంపతులకు 1630 ఫిబ్రవరి 19న వైశాఖ మాసపు శుక్లపక్ష తదియనాడు పూణే జిల్లాలోని జున్నార్ పట్టణం దగ్గర శివనేరి కోటలో శివాజీ జన్మించాడు. శివాజీ తల్లి జిజియాబాయి యాదవ క్షత్రియ వంశమునకు చెందిన ఆడపడుచు. శివాజీకి ముందుగా పుట్టిన అందరూ మృతి చెందడంతో ఆమె పూజించే దేవత అయిన శివై పార్వతి పేరు శివాజీకి పెట్టింది. షాహాజీ నిజాంలను ఓడించి గెలుచుకున్న ప్రాంతాల్లో సామ్రాజ్యాన్ని నెలకొల్పడానికి ప్రయత్నిస్తూ ఉండగా మొఘలులు ఆదిల్ షాతో కలిసి షాహాజీని ఓడించారు. ఆదిల్ షాతో సంధి ప్రకారం షాహాజీ ప్రస్తుత బెంగళూరు ప్రాంతాన్ని జాగీరుగా పొంది పూణే వదిలి వెళ్ళిపోవలసి వచ్చింది. షాహాజీ పూణేలో తనకున్న జాగీరును వదులుకోవాల్సిన అవసరం లేకుండా ఒప్పందం కుదుర్చుకున్నాడు. షాహాజీ పూణేలో తన జాగీరు వ్యవహారాలను తన భార్యకు అప్పగించి యువకుడైన శివాజీకి రాజనీతి వ్యవహారాలు నేర్పడానికి కొందరు ముఖ్య అనుచరులతో కలిసి ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి తాను బెంగళూరు జాగీరుకు వెళ్ళిపోయాడు. శివాజీ తల్లి అతనికి పుట్టిన భూమిపైన ప్రజలపైన ప్రేమ కలుగునట్లు విద్యాబుద్ధులు నేర్పింది. భారత రామాయణ బలిచక్రవర్తి గాథలు చెప్పి వీర లక్షణాలు మొలకింపజేసింది. పరమత సహనం, స్త్రీల పట్ల గౌరవం తల్లి వద్దనే నేర్చుకున్నాడు. తన తండ్రి పొందిన పరాజయాలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి అనతి కాలంలోనే శివాజీ యుద్ధ తంత్రాలలో నిష్ణాతుడయ్యాడు. సకల విద్యలు తెలుసుకున్న శివాజీ మరాఠా సామ్రాజ్య స్థాపనే లక్ష్యంగా తన వ్యూహాలు మొదలుపెట్టాడు. 17 ఏళ్ల వయసులో శివాజీ మొట్టమొదట యుద్ధం చేసి బీజాపూర్ సామ్రాజ్యానికి చెందిన తోర్నా కోటను సొంతం చేసుకున్నాడు. మరో 3 ఏళ్లలో కొండన, రాజ్గఢ్ కోటలను సొంతం చేసుకుని పూణే ప్రాంతాన్నంతా తన స్వాధీనంలోకి తెచ్చుకున్నాడు. శివాజీ తమ కోటలను సొంతం చేసుకోవడం చూసిన ఆదిల్ షా మోసపూరితంగా శివాజీ తండ్రి అయిన షాహాజీని బందీ చేశాడు.
తర్వాత శివాజీని బెంగళూరులోని శివాజీ అన్నైన శంభాజీని పట్టుకోవడానికి ఆ రెండు సైన్యాలను పంపగా అన్నదమ్ములిద్దరూ ఆ సైన్యాలను ఓడించి తమ తండ్రిని బంధ విముక్తుడిని చేయించుకున్నారు. అప్పుడు ఆదిల్ షా యుద్ధ భయంకరుడిగా పేరు పొందిన అఫ్జల్ ఖానును శివాజీ పైకి యుద్ధానికి పంపించాడు. శివాజీ మెరుపు దాడులు, గెరిల్లా యుద్ధ పద్ధతులు తెలుసుకున్న అఫ్జల్ ఖాన్ అతడిని ఓడించడానికి యుద్ధ భూమి మాత్రమే ఏకైక మార్గమని తలచి శివాజీని రెచ్చగొట్టడానికి శివాజీ ఇష్టదైవమైన భవానీదేవి ఆలయాలను కూల్చాడు. ఇది తెలిసిన శివాజీ తాను యుద్ధానికి సిద్ధంగా లేనని చర్చలకు ఆహ్వానించాడు. ప్రతాప్గఢ్ కోట దగ్గర సమావేశమవడానికి ఇద్దరు అంగీకరించారు. అఫ్జల్ ఖాన్ సంగతి తెలిసిన శివాజీ ఉక్కు కవచాన్ని ధరించి పిడుబాకు లోపల దాచుకుని ఉన్నాడు. ఇద్దరూ కేవలం తమ అంగరక్షకులతో గుడారంలోకి వెళ్లి చర్చలు జరుపుతూ ఉండగా అఫ్జల్ ఖాన్ దాచుకున్న కత్తితో శివాజీ పైన దాడి చేసినప్పుడు ఉక్కు కవచం వల్ల శివాజీ తప్పించుకున్నాడు. అంతలో అడ్డు వచ్చిన అఫ్జల్ ఖాన్ సైనికాధికారులను శివాజీ సైనికాధికారులు అడ్డుకోవడంతో శివాజీ తన దగ్గరున్న పిడి పులిగోర్లతో అఫ్జల్ ఖాన్ పొట్టను ఉగ్రలక్ష్మీ నరసింహస్వామి వలె చీల్చి చెందాడుతాడు. అఫ్జల్ ఖాన్ తప్పించుకుని గుడారం నుండి బయటికి పారిపోతూ ఉండగా ఒక్క వేటుకు శివాజీ అఫ్జల్ ఖాన్ తల నరుకుతాడు. అఫ్జల్ ఖాన్ సేనను శివాజీ సేన దట్టమైన అడవుల్లో అటకాయించి మెరుపుదాడులతో మట్టి కరిపించింది. ఈ విజయంతో శివాజీ మరాఠా మహాయోధుడిగా మహారాష్ట్ర అంతా పేరు తెచ్చుకున్నాడు. ఈ సంఘటనతో శివాజీ కీర్తి ప్రతిష్టలు భారతదేశమంతా వ్యాపి. ఇది తెలిసిన శివాజీ తాను యుద్ధానికి సిద్ధంగా లేనని చర్చలకు ఆహ్వానించాడు. ప్రతాప్గఢ్ కోట దగ్గర సమావేశమవడానికి ఇద్దరు అంగీకరించారు. అఫ్జల్ ఖాన్ సంగతి తెలిసిన శివాజీ ఉక్కు కవచాన్ని ధరించి పిడుబాకు లోపల దాచుకుని ఉన్నాడు. ఇద్దరూ కేవలం తమ అంగరక్షకులతో గుడారంలోకి వెళ్లి చర్చలు జరుపుతూ ఉండగా అఫ్జల్ ఖాన్ దాచుకున్న కత్తితో శివాజీ పైన దాడి చేసినప్పుడు ఉక్కు కవచం వల్ల ఈ విజయంతో కేవలం సుల్తానులే కాక మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబుకు సైతం శివాజీ అంటే భయం పట్టింది. శివాజీ నుంచి ఎప్పటికైనా తనకు ముప్పు తప్పదని భావించి సన్నాహాలు మొదలుపెట్టాడు. 1660లో ఔరంగజేబు తన మేనమామ అయిన షాయిస్తా ఖాన్కు 1,00,000కు పైగా సుశిక్షితులైన సైన్యాన్ని, ఆయుధాలను అందించి శివాజీని ఓడించి దక్కన్ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకొని రమ్మని పంపాడు. బలమైన షాయిస్తా ఖాన్ సేన ముందు శివాజీ సేన తల వంచక తప్పలేదు. శివాజీ ఓటమిని అంగీకరించి పూణే వదిలి వెళ్ళిపోవలసి వచ్చింది. ఎప్పటికైనా శివాజీ మెరుపుదాడి చేస్తాడని షాయిస్తా ఖాన్ పూణే నగరమంతా చాలా కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశాడు. 1663 ఏప్రిల్లో నగరంలో ఒక పెళ్లి ఊరేగింపు జరుగుతుండగా శివాజీ మారువేషంలో తన అనుచరులతో కలిసి పెళ్లి కూతురు తరపున బంధువుల్లో కలిసిపోయి లాల్ మహల్ చేరుకున్నాడు. సులువుగా లోపలికి చేరుకున్నాక శివాజీ ఒక కత్తి వేటుతో షాయిస్తా ఖాన్ మూడు వ్రేళ్లు తెగి కింద పడగా షాయిస్తా ఖాన్ కిటికీలో నుంచి దుమికి ప్రాణాలు రక్షించుకున్నాడు.
శివాజీ ఎన్నో కోటలను సులువుగా స్వాధీనం చేసుకున్న పూణే దగ్గర ఉన్న కొండన కోట స్వాధీనం కాలేదు. ఆ కోటను ఉదయభాన్ రాథోడ్ అనే రాజపుత్రుడు పరిరక్షిస్తుండడమే కారణం. దుర్భేద్యమైన ఆ కోట చుట్టూ ఎప్పుడూ సైనికులు పహారా కాస్తుండడంతో శివాజీ తన దగ్గర అత్యంత గొప్ప సైనికాధికారిగా పేరు తెచ్చుకున్న తానాజీ మలుసరేకి ఆ కోట స్వాధీనం చేసుకునే బాధ్యతను అప్పగించాడు. తానాజీ తన అనుచరులతో రహస్యంగా ఆ కోటను కొద్ది రోజుల పాటు క్షుణ్ణంగా అధ్యయనం చేశాడు. అన్ని ప్రధాన ద్వారాల్లో కట్టుదట్టమైన సైన్యం ఉండేది. చివరగా కోటకి ఒకవైపు ఉన్న ఒక కొండ తానాజీని ఆకర్షించింది. ఆ కొండ చాలా ఏటవాలుగా ఉండడంతో సైన్యం ఆ కొండ ఎక్కడం అసాధ్యం. అప్పుడు తానాజీ యశ్వంతి అను పేరుగల ఒక ఉడుముకు తాడు కట్టి కొండపైకి విసిరాడు. తాడు సహాయంతో పైకి వెళ్ళిన వారు అందించిన తాళ్లను పట్టుకుని సైన్యం కోటలోకి చేరుకుంది. చరిత్రలో యుద్ధంలో ఉడుమును ఉపయోగించడం ఇదే మొదటిసారి అనుకోవచ్చు. అంతలో తానాజీ సోదరుడు సూర్యాజీ కోట ముఖద్వారంపై దాడి చేశాడు. మరాఠాలకు రాజపుత్రులకు జరిగిన భీకర పోరులో మరాఠాలు గెలిచిన తానాజీ మరణించాడు. ఈ వార్త విన్న శివాజీ కోటను గెలిచాము కానీ సింహాన్ని పోగొట్టుకున్నాము అన్నాడు. సింహం వలె పోరాడిన తానాజీ గౌరవార్థం కొండన కోట పేరును సింహగఢ్గా మార్చారు. జూన్ 6, 1674న రాయ్గఢ్ కోటలో వేద పఠనాల మధ్య శివాజీని క్షత్రియ రాజులందరికీ అధిపతిగా కీర్తిస్తూ ఛత్రపతి అనే బిరుదును ప్రదానంగా చేశారు. కొన్నాళ్లకు 50,000 మంది బలగంతో దక్షిణ రాష్ట్రాల మీద దండయాత్ర చేసి వెల్లూరు, గింగీలను సొంతం చేసుకున్నాడు. 27 ఏళ్ల పాటు యుద్ధాల్లో గడిపి హిందూ రాజులకు ఆదర్శంగా నిలిచి సువిశాల మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పిన శివాజీ 3 వారాలు తీవ్ర జ్వరంతో బాధపడి ఏప్రిల్ 3, 1680న మధ్యాహ్నం 12 గడియలకు రాయ్గఢ్ కోటలో మరణించాడు. శివాజీ పెద్ద కొడుకు అయిన సంభాజీ తర్వాత రాజ్యాన్ని చేపట్టి మొఘలులను సమర్థవంతంగా ఎదుర్కొని పరిపాలించాడు.